హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మటన్ కర్రీ కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం కేజీన్నర మటన్ అండి, ఇది బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. దాంట్లో అల్లం పేస్టు, కొంచెం ఉప్పు వేసేసి, కొంచెం ఉప్పు కారం కూడా వేసుకోవాలి లైట్గా. అల్లం పేస్టు, ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మనం ఒక 4-5 విజిల్స్ మనం పెట్టుకోవాలి. దాంట్లో నచ్చితే మీరు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని మనం ఒక 5 విజిల్లు పెట్టుకోండి. మటన్ బాగా ఉడకాలంటే టైం పట్టిద్ది కదా, లేతదైనా ఎలాంటిదైనా కానీ. ఎందుకంటే మటన్ బాగా ఉడకపోతే కర్రీ బాగోదండి. అది ఎంత మెత్తగా ఉడికితేనే అంత బాగుంటుంది. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. దాన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ గిన్నెలో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అందులోకి మనం బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, సాజీరా, చెక్క, మొగ్గ, లవంగా, యాలుక్కాయలు ఇవన్నీ వేసేసుకుందాం. కూర అనుకొని తాలింపు గింజలు వేసుకోకండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇది ముందుగా మనం తయారు చేసుకున్న ఉడకబెట్టుకున్న మటన్. కొంతమంది అచ్చంగా అన్నీ అందులో వేసేసి తీసి ఆయిల్ పోసి తాలింపులా పెడుతుంటారండి. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇవి కొంచెం మగ్గాక మనం టమాటా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇది మనకి మసాలా పేస్టు. ఇందులో ఎండు కొబ్బరి, గసగసాలు, చిన్నుల్లిపాయి, చెక్క ముక్క కలిపిన పేస్టు. గసగసాలు కంపల్సరీ, గ్రేవీలో బాగా థిక్నెస్ వస్తుంది. కొంచెం కారం కూడా వేసేస్తే, కారం వేయడం వల్ల టమాటాలు తొందరగా ఉడుకుతాయి. ఇది కొంచెం దగ్గర పడ్డాక ఇందులో కొంచెం ఉప్పు, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు వేసాం కదా, చూసి వేసుకోండి. ఆ గసగసాల పేస్ట్ అవన్నీ పడటం వల్ల గ్రేవీ కలరే మారిపోతుంది.
బాగా దగ్గర పడేంత వరకు మనం అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇది గరం మసాలా. ఇందులో అల్లం పేస్ట్ వేయనండి, ఎందుకంటే మనం ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి. గరం మసాలా కూడా వేసేసుకొని బాగా దగ్గర పడాలి. ఇప్పుడు ఇందులో మీకు ముందుగా చూపించినట్టు మనం మటన్ వాటర్ పోసి ఉడకబెట్టాం కదా, అందులో కొంచెం వాటర్ ఉంటాయి, అదే సరిపోతుంది మటన్ ఉడకడానికి. ఈ వాటర్లో కూడా మనకి కొంతసేపు ఆ పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకుందాం. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి మటన్ కర్రీ. ఇది చపాతీలకు కూడా చాలా బాగుంటుంది friends. Ready mutton gravy curry. గ్రేవీతో ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో. ఇలాంటి వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి మటన్ మెత్తగా రావట్లేదు, ఎలా ఉడకబెట్టాలి, ఎలా చేయాలి, ఎలా వండాలి తెలియకపోతే ఈ వీడియో చూసి లైక్ చేసేసేయండి.